నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జీవనశైలిని మెరుగుపరచడం కోసం ఆడుదాం ఆంధ్ర ఎంతగానో ఉపయోగపడుతుంది. కోఆర్డినేటర్ కళ్యాణ్. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం యువతకు ఆటలలో నైపుణ్యతను పెంపొందించడం కోసం, జీవనశైలిని మెరుగుపరచడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం, పై స్థాయిలోకి తీసుకుపోవడం కోసం ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని కోఆర్డినేటర్ కళ్యాణ్ తెలియజేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా రాయచోటిలో జిల్లా స్థాయి క్రికెట్ సెలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోఆర్డినేటర్ కళ్యాణ్ మాట్లాడుతూ గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి సెలక్షన్స్ అయిపోయి ఈరోజు జిల్లా స్థాయి సెలక్షన్స్ నిర్వహిస్తున్నామని, రాజంపేట పీలేరు ప్లేయర్స్కు ఫైనల్ క్రికెట్ మ్యాచ్ జరగబోతుందని, అలాగే ఉమెన్స్ టీం కోడూరు మదనపల్లి ప్లేయర్స్కు క్రికెట్ మ్యాచ్ జరుగుతుందని, ఈ మ్యాచ్లో ఎవరు విన్నర్స్ అవుతారో వాళ్ళు జిల్లా స్థాయిలో జరగబోయే ఆటలలో పాల్గొంటారని తెలియజేశారు. మండల స్థాయి నుంచి గెలుపొందిన వారికి ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అట్లా ఉండండి ఉండండి ఒక్క నిమిషం. మనోహర్ కోచ్, నువ్వు కూడా రా. మేము ఆన్లైన్ మేము ఆన్లైన్ చేస్తాం.
కొట్టు కొట్టు, లాస్ట్ ఓవర్ కొట్టండి. లాస్ట్ ఓవర్ గాయ్స్, కొంచెం చూసుకొని ఆడండి, బాల్స్ మిస్ చేయొద్దండి. కమాన్ మౌనిక అండ్ జయశ్రీ, ఇక్కడ సౌమిక కష్టపడుతుంది, ఫాస్ట్ గా ఆడండి. కెమెరామ్యాన్ సౌమికకి ఒక ఓలేసుకోండి, పరిగెత్తాలండి.
Last over guys, runs తీయండి కొంచెం.
కోడూరు, మదనపల్లి.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజల యొక్క క్షేమాన్ని కోరి ఆరోగ్యపరంగా మరి మానసికంగా మానసిక ప్రశాంతత కోసం మరి అదే అలాగే పై స్థాయిలోకి పోయే విధంగా మన ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామును ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ యొక్క ఆటలు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి అయిపోయి ఇక్కడ మరి రాష్ట్ర స్థాయి సెలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఆ సెలక్షన్స్ యొక్క సమాచారాన్ని గురించి మరి ఆడుదాం ఆంధ్ర యొక్క కోఆర్డినేటర్ని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్. మరి ఆటలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయిలోకి నిర్వహించారు?
యాక్చువల్లీ మనకి ఆడుదాం ఆంధ్ర మనకు సెక్రటేరియట్ లెవెల్ నుంచి మనం బెస్ట్ ప్లేయర్లను ఎంచుకుంటూ మండల్ లెవెల్, తర్వాత మన కాన్స్టిట్యూషన్ లెవెల్, ఆ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనము దాంట్లో స్క్రూటినైజ్ చేసుకుంటూ మంచి ప్లేయర్లను ఇప్పటి వరకు మనం డిస్టిక్ డిస్టిక్లో సెలెక్ట్ చేసుకునే లెవెల్కి తీసుకొచ్చాం. ఈరోజు మనకు పీలేరుకు రాయచోటికి రాయ రాయచోటికి క్రికెట్ మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. అలాగే రాజంపేట సారీ పీలేరుకు రాజంపేటకు ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. అలానే ఉమెన్స్ టీము ఇప్పుడు కోడూరు మదనపల్లి జరుగుతూ ఉంది ప్రజెంట్.
కోడూరు, మదనపల్లి.
ఇప్పుడు వాళ్ళలో ఎవరు విన్నర్ అయితే వాళ్ళలో మంచి ప్లేయర్స్ని డిస్టిక్ లెవెల్కి సెలెక్ట్ చేసుకుంటారు. మనకు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ద్వారా ప్రజల్లో వాళ్ళలో ఉన్న, అంటే కొంతమంది వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఉంటారు క్రికెట్లో నుంచి, ఏ ఏ క్రీడ అయినా కానీ వాళ్ళు పైకి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి మంచి స్కోప్ అయింది ఈ ఆడుదాం ఆంధ్ర. దీని ద్వారా వాళ్ళు ఒక్కొక్క స్టేజ్ నుంచి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు పెట్టుకుంటూ మంచి ప్లేయర్లుగా ఎదగడానికి ఈ ఆడుదాం ఆంధ్ర మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
మరి ఈ సెలక్షన్ ఇప్పుడు ఏ స్థాయి నుంచి ప్రైజులు ఉంటాయి?
మనకు మండల స్థాయి నుంచి ప్రైజ్లు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ మనకు ఆ లిస్టు పంపించేసి వాళ్ళకు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. నెక్స్ట్ దీని తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్, స్టేట్ వైజ్, ఇలా మనకు కేటగిరీ వైజ్ మనకు ప్రైజ్ మనీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది.
ఇవి కేవలం స్టూడెంట్స్కేనా, అందరికీనా? ఈ స్పోర్ట్స్
ప్రతి ఎవరైనా మన పార్టిసిపేషన్ చేయొచ్చు. ఎయిటీన్ ప్లస్ ఎవరైనా ఉత్సాహంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఏ క్రీడలు అయితే వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటారో వాళ్ళు సచివాలయాల ద్వారా మనకు ఆన్లైన్లో కూడా ఫ్రీగా ఇచ్చేసారు, సైట్ల ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు వాళ్ళ క్రీడను వాళ్ళ ప్రతిభను పరిష్కరిస్తే దాని ప్రకారం వాళ్ళ మనకు దానికి సంబంధించిన క్రీడా ప్రతినిధులు వచ్చారు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేసుకుంటూ వచ్చారు.
ఇప్పుడు ఇది నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా తీసుకోవచ్చా?
నెక్స్ట్ నేషనల్ లెవెల్గా తీసుకెళ్తారు. దీని ద్వారా మంచి ప్లేయర్స్ ఎవరైనా ఉంటే వారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళకి ప్రోత్సాహకరంగా వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి అదే విధంగా కూడా ఆలోచిస్తున్నారు.
I I P L.